నమస్తే, welcome to sujatha's world. ఈరోజు మన పెరటి తోటలో వంకాయని చూద్దాము. మన పెరటి తోటలో మూడు రకాల వంకాయలు ఉన్నాయి. చూడండి, ఇది లావుగా పొడవుగా ఉంది ఈ వంకాయ వెరైటీ. ఈ వంకాయలు సన్నగా పొడవుగా ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా వచ్చాయండి మన చెట్లు వంకాయలు. మన వర్షానికి గాలికి చెట్టు అంతా కదిలిపోయిందండి, లేదంటే ఇంకా తాజాగా ఫ్రెష్గా ఉండేది మన వంగ మొక్క. చూడండి వంకాయలన్నీ ఎలా గుత్తులుగా వచ్చాయో. రెండు వెరైటీలు చూసాం కదా, మూడో వెరైటీ వంకాయ చూద్దామా. పచ్చ వంకాయ, తెల్ల వంకాయ అంటారండి వీటిని. చూడండి రెండు వెరైటీలు, రెండు వంకాయలు వచ్చాయి. వంకాయలు కోసుకుందాం. ఈ వంకాయలు రోటి పచ్చడికి చాలా బాగుంటాయండి. చూడండి లావుగా పొడవుగా ఎలా ఉందో. ఇవి సన్న వంకాయలు పొడవి కోసుకున్నాం ఇవి కూడా. చూడండి మన వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
తోమకూడదంట. తోమితే అట్లా ఉండిపోతుంది.
వంకాయలు కింద పడిపోతున్నాయి.
తెగకూడదు కదా.
ఈ వంగ మొక్కకు అన్ని గుత్తులేనండి, విడిగా లేవు అసలు కాయలు ఒక్కటి కూడా, అన్నీ గుత్తులు గుత్తులుగానే ఉన్నాయి. మనం పెద్ద కాయలు కట్ చేసుకుని పిందెలు వదిలేద్దాం. మా ఇంట్లో అందరికీ ఎంతో ఇష్టమైన పచ్చి వంకాయ. ఈ తెల్ల వంకాయ, పచ్చి వంకాయ అంటారు కదా, వీటితో పెరిగేసి కుర్మా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా మన పెరటి తోటలో వంగ మొక్కలు, వంగ మొక్కలకి కోసుకున్న వంకాయలు. ఈ పచ్చి వంకాయ మొక్కల కోసం నేను చాలా ట్రై చేశానండి, నాకు ఎక్కడా దొరకలేదు. పెదరావూరు నుంచి నా ఫ్రెండు భాగ్యలక్ష్మి పంపించింది ఈ రెండు వెరైటీ వంగ మొక్కలు. అవి నేను పెట్టుకున్నాక ఇవాళ కాయలు కాసినాయి. Thanks Lakshmi, నాకు ఈ వంకాయలు కాసినాయి రా నువ్వు పంపించిన మొక్కలకి. చూసారు కదా మన వంకాయలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం.